గురువుకు మించిన దైవం లేదని, మీ ఆత్మీయతను మరవబోనని ఆదివారం వింజమూరు ఎస్వి కళ్యాణ మండపంలో జరిగిన ప్రభుత్వ, ప్రైవేటు ఉపాధ్యాయులు ఆత్మీయ సమావేశంలో టిడిపి, జనసేన, బిజెపి ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ, ఈ ప్రాంత అభివృద్ధికి సంపదను సృష్టించేందుకు వచ్చానని, మీరందరూ ఆదరిస్తే మార్పు తీసుకొస్తానని పేర్కొన్నారు. గత 2 సంవత్సరాలుగా ఈ ప్రాంత అభివృద్ధికి ఎనలేని సేవలను అందించానని గుర్తు చేశారు. ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సిపిఎస్ రద్దు హామీని 5 సంవత్సరాలు కాలయాపన చేసి కల్లబొల్లి మాటలు చెప్పి గొంతు నొక్కే ప్రయత్నం చేశారన్నారు. వైసీపీ ప్రభుత్వం నమ్ముకుంటే అధోగతి పాలవుతామని, ఈ ప్రభుత్వానికి చరమగీతం పాడి టీడీపీని గెలిపించుకుందామని పిలుపునిచ్చారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా గెలిపించుకుని సురేష్ను ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని పిలుపునివ్వడంతో సభలోని ఉపాధ్యాయులంతా చప్పట్లతో ధన్యవాదాలు తెలిపారు. అనంతరం ఉపాధ్యాయులను కాకర్ల సురేష్ శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రైవేటు పాఠశాలల ప్రిన్సిపల్లు, ప్రధానోపాధ్యాయులు, సంక్షేమ వసతి గృహాల వార్డెన్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి వ్యక్తి కాకర్ల సురేష్ గారిని భారీ మెజార్టీతో, స్వాతంత్రం వచ్చిన తర్వాత రానటువంటి మెజార్టీతో మనం గెలిపించాలా. అదేవిధంగా నెల్లూరు పార్లమెంటు సభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో మనం గెలిపించాలా. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో 10కి 10 ఎమ్మెల్యేతో పాటు ఒక ఎంపీ, రాష్ట్రంలో 175కి 160కి పైగా మరి ఎమ్మెల్యే సీట్లు మనం గెలిపించాలా. ఆ సత్తా మనందరికీ ఉంది. ముఖ్యంగా మనము నిరుద్యోగులు, ప్రజలు అందరూ కూడా ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి తరుణము. దయచేసి మీ అందరికీ మరి అప్పీల్ చేయటం ఏమనగా, రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో వాళ్ళకి పరాజయం కాదు, డిపాజిట్లు కూడా దక్కకుండా మనందరం కూడా కంకణం కట్టుకొని ఈ ప్రభుత్వానికి మనం చరమగీతం పాడాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా శిరస్సు వంచి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం చేసుకుంటున్నాను. ఈ